పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu గారు Andhra Pradesh రాష్ట్రాన్ని కరువు రహిత రాష్ట్రంగా మార్చాలనేటువంటి ఆలోచనతో అనునిత్యం పనిచేస్తూ, అందులో భాగంగా ఈరోజు కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తోటి సుదీర్ఘమైనటువంటి రివ్యూ ఈరోజు తీసుకోవడం జరిగింది. అందులో పర్టికులర్గా ఆయన చెప్పింది, ఒక్క సంవత్సరం వర్షాలు బాగా పడి ఒకటి రెండు సంవత్సరాలు వర్షాలు సరిగ్గా కురవకపోయినా కూడా ఆఖరి ఎకరం వరకు కూడా నీరందించేటువంటి విధంగా, ప్రతి రిజర్వాయరు నింపేటువంటి విధంగా ఒక వాటర్ మేనేజ్మెంట్, ఒక వాటర్ సెక్యూరిటీ అనేది మనం ప్రాధాన్యతనిచ్చుకుని పనిచేయాలనేది ఆయన ప్రధాన ఉద్దేశంగా ఈరోజు ఈ రివ్యూ జరిగిన విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ కానివ్వండి, ఆయన ప్రతి ఆఖరి నీటి బొట్టును కూడా ఒడిసిబట్టి రిజర్వ్ చేయాలనేటువంటి ఆయన యొక్క ఆలోచన కానివ్వండి, ఈ సంవత్సరం కాలంలో మంచి సత్ఫలితాలను కూడా ఇచ్చినటువంటి పరిస్థితి రికార్డ్స్ కూడా చూస్తూ ఉంటే మనందరికీ అర్థమవుతున్నటువంటి పరిస్థితి. అందులో భాగంగా ఈరోజు రివ్యూలో చూస్తే ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేజర్ అండ్ మీడియం డ్రైన్ ఏదైతే రిజర్వాయర్స్ ఉన్నాయో, ఈ మేజర్ అండ్ మీడియం రిజర్వాయర్స్ ఈరోజు చూస్తే eighty five eighty five point six ఎనభై ఐదు పాయింట్ ఆరు శాతం ఈరోజు మేజర్ అండ్ మీడియం రిజర్వాయర్స్ అన్నీ కూడా ఈ రోజుకి ఫిల్ అయినటువంటి పరిస్థితి. ఇదే గత సంవత్సరం చూస్తే అది డెబ్బై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈరోజు గ్రౌండ్ వాటర్ చూస్తే అది ఏదైతే eight point four three meters ఈరోజు గ్రౌండ్ వాటర్ ఉన్నటువంటి పరిస్థితి. అదే లాస్ట్ ఇయర్ చూస్తే nine point six eight meters ఉన్నటువంటి పరిస్థితి. అంటే లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈరోజు గ్రౌండ్ వాటర్లో ఇంప్రూవ్ అయ్యాం. అదేవిధంగా మేజర్ అండ్ మీడియం రిజర్వాయర్స్ని నింపడంలో కూడా ఈరోజు ఇంప్రూవ్ అయ్యాం. ఈ ఇంప్రూవ్ అవడంలో కూడా ఇంకొక మేజర్ మీరందరూ కూడా ప్రజలందరూ కూడా గుర్తుపెట్టి ఆలోచించవలసింది ఏంటంటే, ఇది జూన్ ఒకటి నుంచి సెప్టెంబర్ పదకొండు వరకు ఉన్నటువంటి డేటా, అంటే లాస్ట్ ఇయర్ కానీ ఈ సంవత్సరం కానీ చెప్పేది. గత సంవత్సరం జూన్ ఒకటి నుంచి సెప్టెంబర్ పదకొండు వరకు చూస్తే ఆ రోజు rainfall thirty point eight percent plus ఉంది లాస్ట్ ఇయర్. అంటే యావరేజ్ రెయిన్ఫాల్ కంటే ముప్పై పాయింట్ ఎనిమిది శాతం రెయిన్ఫాల్ ప్లస్ ఉంది లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం చూస్తే నైన్ పర్సెంట్ రెయిన్ఫాల్ మైనస్ ఉంది. అంటే last year thirty point eight percent rainfall plus ఉండి ఈ సంవత్సరం రెయిన్ఫాల్ నైన్ పర్సెంట్ మైనస్ ఉన్నప్పటికీ కూడా గత సంవత్సరం కంటే కూడా అదనంగా ఈ మేజర్ అండ్ మీడియం రిజర్వాయర్స్ని ఫిల్ చేయగలిగాం. గ్రౌండ్ వాటర్ని గత సంవత్సరం కంటే కూడా ఇంప్రూవ్ చేయగలిగాము అని అంటే అది చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సర కాలంలో ఆయన తీసుకున్నటువంటి వాటర్ మేనేజ్మెంట్, వాటర్ సెక్యూరిటీ ఏదైతే ఉందో అది సత్ఫలితాలు ఇచ్చింది. దానికి ఈ యొక్క వర్షపాతం తక్కువ ఉన్నా కూడా ఈ రిజల్టే దానికి ఉదాహరణలు అనేటి విషయాన్ని ముందుగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నానని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రకంగా ఈ యొక్క వాటర్ మేనేజ్మెంట్ ఇంప్రూవ్మెంట్లో భాగంగా ఏదైతే మేజర్ మరి రిజర్వాయర్స్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో మరి వాటినన్నింటినీ కూడా మళ్ళీ ప్రక్షాళన చేసి, అంటే ఏదైతే గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో నిర్లక్ష్యానికి గురై ఆ రోజు మరి మీరందరూ కూడా చూశారు, ఒక పులిచింతల గేట్ కొట్టుకుపోయినా, అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయినా, మరి ఏదైతే గుండ్లకమ్మ గేట్లు కొట్టుకుపోయినా ప్రభుత్వంలో చలనం లేనిటువంటి పరిస్థితి గత పాలనలో మీరు చూశారు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే తుంగభద్ర, ఎందుకంటే తుంగభద్ర కానీ శ్రీశైలం కానీ అదేవిధంగా ధవళేశ్వరం బ్యారేజీ కానీ ఇవన్నీ కూడా మన రాష్ట్ర ఆస్తులు, ఇవన్నీ ప్రజలకి ఆస్తులు ఇవి. వీటికి ఏమాత్రం ప్రమాదం జరిగినా కూడా Andhra Pradesh రాష్ట్ర వ్యవసాయ రంగమే అతలాకుతలమైపోయేటువంటి పరిస్థితి. అందుచేతనే ఈరోజు గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా వీటికి ప్రాధాన్యత ఇచ్చి ఏదైతే తుంగభద్ర ప్రాజెక్టుకి సంబంధించి ముప్పై మూడు గేట్లు ప్రమాదభరితంగా ఏదైతే మరి ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఆల్రెడీ యాభై రెండు కోట్ల రూపాయలు నిధులు మనం మంజూరు చేసి ఉన్నాం. ఆల్రెడీ ఆ గేట్లు కూడా మరి తయారు కూడా పూర్తి అవడం జరిగింది. ఏదైతే ఈ యొక్క మాన్సూన్ సీజన్ అంటే రేపు రెండు వేల ఇరవై ఆరు మాన్సూన్ సీజన్ మొదలయ్యే లోపుగానే ఈ తుంగభద్రకు సంబంధించినటువంటి ముప్పై మూడు కూడా కొత్త గేట్లను మనం పూర్తి చేసేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు మరి యొక్క ఆదేశించడం జరిగిందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా మరొక మన ఆస్తి శ్రీశైలం, మన తెలుగు ప్రజలకే మరి శ్రీశైలం ప్రాజెక్టు ఒక ఆశీర్వాదం. అటువంటి శ్రీశైలం ప్రాజెక్టుకు సంబంధించి గ్రౌంటింగ్ గ్రౌటింగ్ కానీ, అదేవిధంగా లెఫ్ట్ అండ్ రైట్ ఫ్లాంక్స్కి సంబంధించి స్ట్రెంగ్థనింగ్ కానీ, అదేవిధంగా స్పిల్వే సంబంధించినటువంటి వర్క్స్ కానీ, అప్రాన్ సిలిండర్, అదేవిధంగా అప్రోచ్ రోడ్ డ్యామ్కి ఇవన్నీ కలిపి రెండు వందల తొమ్మిది కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి ఇవి కూడా వచ్చే వర్షాకాలం నాటికి, అంటే వచ్చే మాన్సూన్ సీజన్ లోపుగానే ఇవి కూడా ఏజెన్సీల్ని అన్నింటినీ కూడా త్వరితగతంగా పూర్తి చేసి మరి ఈ వర్క్స్ను కూడా మరి కంప్లీట్ చేయమని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదేశించడం జరిగిందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలకు ధవళేశ్వరం మీ అందరికీ తెలుసు. ఆ రోజు మహానుభావుడు సర్ ఆర్థర్ కాటన్ మరి ఏదైతే ధవళేశ్వరం ఉందో ఆ ధవళేశ్వరానికి సంబంధించినటువంటి గేట్స్ కూడా అవి కూడా మరి ప్రమాద భరితంలో ఉన్నటువంటి స్థితిలో దానికి సంబంధించినటువంటి ధవళేశ్వరం గేట్స్ను కూడా మళ్ళీ మరి కొత్త గేట్లను ఏర్పాటు చేసేటువంటి విధంగా మరి దానికి కూడా నూట ముప్పై ఎనిమిది కోట్లు ఏదైతే ఈ ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. దీనికి కూడా వెను వెంటనే టెండర్స్ ఏజెన్సీలు అన్నీ ఫిక్స్ చేసి ఇవి కూడా నెక్స్ట్ సీజన్ కల్లా ధవళేశ్వరం గేట్స్ని కూడా మరి ప్రక్షాళన చేసి కంప్లీట్ చేయమని చెప్పేసి కూడా మరి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగిందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా గోరకల్లు రిజర్వాయర్ మీ అందరికీ తెలుసు. ఏదైతే మరి జిఎన్ఎస్ఎస్ గాలేరు నగర్ ఏదైతే ఉందో ఆ గాలేరు నగర్కి మొట్టమొదటి రిజర్వాయరే గోరకల్లు. ఆ గోరకల్లు రిజర్వాయర్ ఫుల్ అవుతేనే అక్కడి నుంచి అవుకు రిజర్వాయర్కి నీరు వెళ్తుంది. అవుకు రిజర్వాయర్ ఫుల్ అవుతేనే గండికోటకి నీరు వెళ్తుంది. ఆ గండికోటకి నీరు వెళ్తేనే చిత్రావతికైనా మైలవరంకైనా పైడిపాలెమైనా ఎక్కడికి పోవాలన్నా కూడా, అంటే రాయలసీమలో ఉన్నటువంటి అరవై డెబ్బై శాతం రిజర్వాయర్లు ఫుల్ కావాలని అంటే గోరకల్లు రిజర్వాయర్ ఫుల్ అవుతూనే జరుగుతుంది. అటువంటి గోరకల్లు రిజర్వాయర్ ప్రమాదభరితంగా ఉంటే గత ఐదు సంవత్సరాల పాలనలో ఒక్క రూపాయి కూడా ఆ గోరకల్లు రిజర్వాయర్కి పెట్టినటువంటి పరిస్థితి లేదు. ఆఖరికి కడప జిల్లాకి నీరు అందించేదే గోరకల్లు రిజర్వాయరు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం పులివెందులకి కావలసిన నీరు చిత్రావతి బ్యాలెన్స్ రావాలన్నా కూడా గోరకల్లు రిజర్వాయర్ నుంచి నీరు రావాలి. అంతటి ప్రాధాన్యత కలిగినటువంటి గోరకల్లుని గాలికి వదిలేస్తే మళ్ళీ ఈ ప్రభుత్వం మనం వచ్చి ఇప్పుడు యాభై ఆరు కోట్ల రూపాయలు ఆ గోరకల్లు మరమ్మతులకు ఇచ్చి ఈ యొక్క గోరకల్లు మరమ్మతులను కూడా రేపు సీజన్ అంటే ఇప్పుడు ఆల్రెడీ వాటర్ ఫిల్ చేస్తున్నాం కాబట్టి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మాన్సూన్స్కి వచ్చేటప్పటికి ఇది కూడా ఆ రిపేర్స్ కూడా కంప్లీట్ చేయాలి. ఎందుకంటే ఆ యొక్క గాలేరు నగర్కి గుండెకాయలు అంటే ఆ గోరకల్లుని మరి మీరందరూ కూడా ఇమ్మీడియట్లీ ఏదైతే ఈ సీజన్లో అది పనులు కంప్లీట్ చేయమని చెప్పేసి కూడా మరి ముఖ్యమంత్రి గారు మా అందరికి కూడా ఆదేశాలు ఇచ్చడం జరిగిందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా తుంగభద్రకు సంబంధించి హెచ్ఎల్సి కింద ఏదైతే పిఏబిఆర్ రిజర్వాయర్ ఏదైతే ఉందో మరి ఇది కెపాసిటీ లెవెన్ టీఎంసీ ఉన్నప్పటికి కూడా అక్కడ డ్యామ్ సేఫ్టీ దృష్ట్యా దాన్ని ఇప్పటి వరకు మనం నిలపలేకపోతున్నాం. అందుకే ఇది కూడా సిడబ్ల్యూపిఆర్ఎస్ ఏదైతే పూణేలో ఉందో మరి వాళ్ళతో మనం టెస్ట్ చేయించుకుని దాన్ని కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నెక్స్ట్ సీజన్కి పిఏబిఆర్లో కూడా నీరు నిలపడానికి ఏ రకంగా ఎంత ఖర్చు అవుతుంది, ఏ రకమైన చర్యలు తీసుకోవాలి, వాటిని మీద కూడా దృష్టి పెట్టి దాని మీద కూడా ఒక రిపోర్ట్ తయారు చేసి యాక్షన్ ప్లాన్ చేసుకోమని చెప్పి కూడా తెలియజేయడం జరిగిందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, అదేవిధంగా హంద్రీనివా మొన్ననే మీరు చూశారు, గత ఐదు సంవత్సరాల పాలనలో చేయలేనటువంటి పని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క సంవత్సరంలోనే హంద్రీనివాను పూర్తి చేసి మాల్యాల దగ్గర నుంచి ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంకి ఆ కృష్ణా నదిని నుంచి నీరు తీసుకెళ్ళినటువంటి పరిస్థితి మీరందరూ కూడా చూశారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక్కడే చెప్పారు, ఈవేళ ఆఖరి మైలు వరకు మనం హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి నీరు తీసుకెళ్ళాము, దీనితో సరిపోదు, ఆ హెచ్ఎన్ఎస్ఎస్లో వెళ్ళేటువంటి ప్రతి కృష్ణమ్మ తల్లి నీరు ఏదైతే పంతొమ్మిది నియోజకవర్గాలు ఏదైతే దానికి అటాచ్ అయ్యి ఉన్నాయో హెచ్ఎన్ఎస్ఎస్కి, ఆ పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఏదైతే ఇప్పుడు ఐడెంటిఫై చేసినటువంటి ట్యాంక్స్ నాలుగు వందల తొంభై ఏడు చెరువులు ఏవైతే ఇప్పుడు ఐడెంటిఫై చేసి మీరు ఉన్నారో ఆ నాలుగు వందల తొంభై ఏడు చెరువుల్ని మీరు నింపేటువంటి విధంగా ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ చేసుకుని మళ్ళీ నెక్స్ట్ మరి రివ్యూ కల్లా వాటి ప్రోగ్రెస్ మాకు తెలియజేయాలి. ఖచ్చితంగా ఈ హెచ్ఎన్ఎస్ఎస్ నీరంతా కూడా ఆఖరి మైలుకి చేరడమే కాదు, ఈ యొక్క నాలుగు వందల తొంభై ఏడు చెరువులని అంటే ఏదైతే కర్నూలు, అనంతపురం, చిత్తూరు, అదేవిధంగా మరి కడపకు సంబంధించినటువంటి నాలుగు జిల్లాలకు సంబంధించి ఏదైతే ఉమ్మడి జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క అన్ని నియోజకవర్గాలకి కూడా హంద్రీనీవా నీరు పోవాలని చెప్పి ఆయన మాకు డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే హెచ్ఎన్ఎస్ఎస్కు సంబంధించి లాస్ట్ మైల్ అంటే మెయిన్ కెనాల్ ఏదైతే అడవిపల్లి రిజర్వాయర్ ఏదైతే లాస్ట్ మైల్ ఏదైతే ఉందో దాని ద్వారా అటు తిరుపతి కళ్యాణ్ డ్యామ్ వరకు కూడా బాలాజీ రిజర్వాయర్ ఇవన్నీ కూడా అటువైపు కూడా మనం నీరు తీసుకెళ్లేటువంటి విధంగా, అదేవిధంగా ఏదైతే అనంతపూర్ జిల్లాకి అత్యంత అవసరమైనటువంటి భైరవాని తిప్ప కానీ పేరూరు లిఫ్ట్స్ కానీ ఇవన్నీ కూడా ప్రాధాన్యతనిచ్చి మనం కంప్లీట్ చేయాలి. ఎందుకంటే మెయిన్ కెనాల్ మనం కంప్లీట్ చేసాం కాబట్టి ఇక్కడ నుంచి ఆ యొక్క చెరువులకి నీరు అందించేటువంటి విధంగాను, అదేవిధంగా డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ను కూడా మనం డెవలప్ చేయాలనేటువంటి విధంగా ఆయన మా అందరికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే మైనర్ ఇరిగేషన్కి సంబంధించి మరి చెరువులు ఏవైతే ఉన్నాయో Andhra Pradesh రాష్ట్రంలో మరి ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఏడు చెరువులు ఏవైతే మరి ఉన్నాయో వీటన్నిటికీ కూడా మరామతులు మరి పూర్తి చేసుకుని, అంటే బండ్ స్ట్రెంగ్తనింగ్ కానీ డీసిల్టింగ్ కానీ ఇవన్నీ చేసి ఈ ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఏడు చెరువులు కూడా పూర్తి స్థాయిలో నీరు నింపేటువంటి విధంగా ఒక యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేసుకోమని చెప్పేసి కూడా ఈ రివ్యూలో తెలియజెప్పడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈ రకంగా మరి ఏదైతే ఈ యొక్క గ్రౌండ్ వాటర్ కూడా ఇంకా ఇంప్రూవ్ కావడానికి, అంటే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే బాగా ఇంప్రూవ్ అయ్యాం తక్కువ రెయిన్ఫాల్ ఉన్నప్పటికీ కూడా. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఆయన పూర్తి స్థాయిలో అంటే ఆయన ముందుగా చెప్పినట్టు ఒక్క సంవత్సరం వర్షాలు బాగా పడి ఒకటి రెండు సంవత్సరాలు లేకపోయినా కూడా దుర్భిక్షమైనటువంటి పరిస్థితులు రాష్ట్రంలో ఉండకూడదు అని అంటే అది గ్రౌండ్ వాటర్ ఇంప్రూవ్ చేస్తేనే మనకు అవుతుంది. అంచేతే ఆ గ్రౌండ్ వాటర్కి సంబంధించి ఇంకా మీకు ఏదైతే చెక్ డ్యామ్స్ కానీ, ఇంకా పెర్క్యులేషన్ ట్యాంక్స్ కానీ, ఫార్మ్ పాండ్స్ కానీ, అదేవిధంగా కాంటూర్ ట్రంచ్లు కానీ ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా మీరు ఎక్కడికక్కడ ఐడెంటిఫై చేసుకోండి. మీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో పాటు ఎవరైతే కలెక్టర్స్ ఎవరైతే ఉంటారో డిస్టిక్ కలెక్టర్స్ కూడా వాళ్ళు కూడా అనుసంధానం చేసుకుని కలెక్టర్స్ కూడా పర్యవేక్షణలో పెట్టుకుని ఖచ్చితంగా ఈ గ్రౌండ్ వాటర్ ఇంప్రూవ్మెంట్లో ఈ చెక్ డ్యామ్స్ కానీ, పెర్క్యులేషన్ డ్యామ్స్ కానీ, ఏదైతే ఈ ఫార్మ్ పాండ్స్ కానీ, కౌంట్ ఏదైతే కాంటూర్ ట్రెంచ్లు కానీ ఖచ్చితంగా కలెక్టర్స్ కూడా బాధ్యత తీసుకుని ఆయా జిల్లాల్లో అక్కడ గ్రౌండ్ వాటర్ ఇంప్రూవ్ కావడానికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్స్తో అనుసంధానం చేసుకుని దగ్గర దగ్గర ఇప్పుడున్నటువంటి ఆ గ్రౌండ్ వాటర్ని ఇంకా ఇంప్రూవ్ చేసేటువంటి విధంగా ఏడు వేల ఏడు వందల అరవై రెండు గ్రామాలు ఏవైతే మేము ఐడెంటిఫై చేసామో గ్రౌండ్ వాటర్ ఇంప్రూవ్మెంట్కి, ఆ ఏడు వేల ఏడు వందల అరవై రెండు గ్రామాల్లో కూడా ఇంప్రూవ్మెంట్కి కలెక్టర్లతో కలిపి ఒక యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేసుకోమని చెప్పడం కూడా మరి జరిగిందనే విషయాన్ని కూడా సందర్భంగా మరి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు రివ్యూలో కూడా మరి వెలిగొండ ప్రాజెక్టు, ఎందుకంటే అత్యంత వెనకబడినటువంటి ప్రకాశం జిల్లా, ఫ్లోరైడ్ బాధితులు ఉన్నటువంటి జిల్లా, అటువంటి ప్రకాశం జిల్లాకు సంబంధించి ఆ వెలిగొండను కూడా ఇమ్మీడియట్లీ మనం ఏదైతే రెండు వేల ఇరవై ఆరు జూన్కి మరి కంప్లీట్ చేసేటువంటి విధంగా ఆ యాక్షన్ ప్లాన్ ఏదైతే ఉందో, లక్ష్యం ఏదైతే ఉందో దానికి అనుగుణంగా పనులు ఏ రకంగా సాగుతున్నాయనే దాని మీద కూడా ఆయన రివ్యూ కూడా చేయడం జరిగింది. మళ్ళీ ఆయన కూడా చెప్పారు, ఏ రోజు ఏదైతే ఆ రోజు మరి నైన్టీన్ నైంటీ సిక్స్ రఫ్గా ఆ ఇయర్లో చంద్రబాబు నాయుడు గారు తన పుట్టినరోజున ఆ రోజు మనం ఆ యొక్క వెలిగొండ ప్రాజెక్టుకు సంబంధించి భూమి పూజ చేసాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అట్లానే ఉండిపోయినటువంటి పరిస్థితి.
ఇప్పటికీ ఆ పని కంప్లీట్ చేయాలని అంటే దగ్గర దగ్గర ఇంకా రెండు వేల రెండు వేల ఐదు వందల కోట్ల వరకు కూడా ఇంకా ఖర్చు అవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే అక్కడ ఏదైతే వెలిగొండకు సంబంధించి హెడ్ వర్క్స్ ఉన్నాయి, టన్నెల్ టూలో ఇంకా బెంచింగ్ ఉంది, లైనింగ్ ఉంది. ఆ టన్నెల్ దాటిన తర్వాత ఫీడర్ కెనాల్కి సీసీ సీసీ లైనింగ్ ఉంది, సీసీ వాల్ ఉంది. అవి ఇప్పుడు టెండర్స్ పిలవాలి, ఇప్పుడు అవన్నీ కూడా ఇంకా టెండర్లు పిలవాలి. దాని తర్వాత మళ్ళీ ఏదైతే నల్లమల సాగర్ రిజర్వాయర్ ఏదైతే ఉందో మళ్ళీ అక్కడ కెనాల్ రెగ్యులేటర్స్ పనులు ఉన్నాయి. అంటే ఇంత సివిల్ వర్క్ ఉంది ఇంకా చెప్పాలంటే. దీంతో పాటు నల్లమల సాగర్లో ఇంకా అక్కడ ఏదైతే are and are ఇవ్వాలి, వాళ్ళకి దగ్గర దగ్గర తొమ్మిది వందల కోట్ల రూపాయలు are and are ఇవ్వాలి ఏదైతే వాటికి సంబంధించి. అంటే ఇంత వర్క్స్ ఉన్నా కూడా లాస్ట్ టైం మీరు చూసారు ఎన్నికల ముందు ఈ వెలిగొండకు సంబంధించి జాతికి అంకితం చేస్తున్నానని చెప్పి పెద్ద పైలాన్ ఆ రోజు అక్కడ జగన్మోహన్ రెడ్డి ఓపెన్ చేసినటువంటి పరిస్థితి. అంటే అతని మోసం దగ మొన్న మేము కూడా చూసాం. ఏదైతే కుప్పంలో వెళ్తే అక్కడ ఉన్నటువంటి రైతులు చెప్పారు, లాస్ట్ టైం కూడా సినిమా సెట్టింగ్లు వేసి, అంటే ఆ రోజు ఏదైతే అద్దె ట్యాంకర్లు తెచ్చి నీళ్లు పోసి, ఏదైతే గేట్లు అద్దె గేట్లు తెచ్చి బెంగళూరు నుంచి పూలు తెచ్చి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఆ బటన్ నొక్కి ఆ ట్యాంకర్ల నీళ్లు గేట్లో వదిలి ఆయన మళ్ళీ హెలీప్యాడ్ దగ్గరికి వెళ్ళి హెలికాప్టర్ ఎక్కి ఆకాశంలోకి వెళ్ళే లోపలనే ఆ ట్యాంకర్లతో తెచ్చిన నీళ్ళన్నీ కూడా నీ యొక్క నేలలో ఇంకిపోయినటువంటి పరిస్థితి, ఆయన తెచ్చినటువంటి పూలన్నీ కూడా వాడిపోయినటువంటి పరిస్థితి విత్ ఇన్ అవర్స్లోనే. అంటే ఆ రకంగా సినిమా సెట్టింగ్స్. నెక్స్ట్ మీరు కూడా మీడియాలో చూశారు, ఆ గేట్లు కావడమో వాళ్ళ గేట్లు వాళ్ళు పట్టుకుని పోయారు, ట్యాంకర్లు ఏమో వాళ్ళు ఎవరైతే తెచ్చారో ఆ ట్యాంకర్లన్నీ వాళ్ళు వెనక పట్టుకుపోయారు. తర్వాత చూస్తే అక్కడ ఏమీ మిగిలినటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా వెలిగొండ కూడా అదే మోసం, అదే దగ. ఇప్పుడే మీరు చెప్పాను దగ్గర దగ్గర ఇంకా రెండు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెడితేనే కానీ, అందులో కూడా చెప్పాలంటే చాలా క్లిష్టమైనటువంటి వర్క్స్ ఉన్నాయి టన్నెల్లో. ఇంకా మీకు లైనింగ్ వర్క్ అంటే మామూలు విషయం కాదు, ఎందుకంటే సంవత్సరాలు సంవత్సరాలు పడుతున్నటువంటి లైనింగ్. ఇంకా దగ్గర దగ్గర మేము వచ్చే సమయానికి ఆరు కిలోమీటర్ లైనింగ్ ఉంది. అంతకుముందు లెవెన్ కిలోమీటర్స్ లైనింగ్ చేయడానికి నాకు తెలుసుంటే పది పదిహేను సంవత్సరాలు పట్టింది. పది పదిహేను సంవత్సరాలు పట్టిన లైనింగ్ని మేము ఆరు కిలోమీటర్ లైనింగ్ని విత్ ఇన్ టూ ఇయర్స్లో చేయాలని అంటే ఎంత పట్టుదలగా మేము పనిచేస్తూ ఉన్నాం. అంటే అంత వర్క్ ఉన్నా కూడా ఆయన ఎంత మోసం దగా గతంలో చేసినటువంటి పరిస్థితి. అంచేత ఈ చంద్రబాబు నాయుడు గారు కూడా దీనికి ఈవేళ కూడా రివ్యూలో ఎక్కువ సమయం కేటాయించి ఈ వెలిగొండ మొత్తం ఏ టు జెడ్ ఆయన కూడా రివ్యూ చేసి ఖచ్చితంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు కల్లా మనం దాన్ని పూర్తి చేసి నీళ్ళు ఇచ్చేటువంటి విధంగా ఆ యొక్క లక్ష్యం యాక్షన్ ప్లాన్ అనుగుణంగా పనిచేయమని చెప్పి దాంట్లో ఎక్కడైనా ప్రతిబంధకాలు, ఇక ఫైనాన్స్ డిపార్ట్మెంట్, ఎందుకంటే ఆర్థిక పరిస్థితి సహకరించినటువంటి, అంటే ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఈవేళ ఇటువంటి స్థితిలో కూడా ఈ పనులన్నీ చేసుకెళ్తూ ఎక్కడ కూడా వెలిగొండకి అటువంటి ఇబ్బందులు కూడా తలెత్తకుండా ప్రయారిటీ ఇమ్మని చెప్పేసి కూడా మరి ఆయన కూడా చెప్పడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఉత్తరాంధ్ర చాలా ప్రయారిటీ అని చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా క్లియర్గా చెప్పారు. ఎప్పుడు కూడా ఉత్తరాంధ్ర ప్రజలు మనకు అండగా ఉన్నారు, తోడుగా ఉన్నారు. ఆ ఉత్తరాంధ్ర ప్రజలు రుణం తీర్చుకునేటువంటి విధంగా మనం ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ ప్రయారిటీ ఇచ్చి ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ప్రాజెక్టులు, అందులో ముఖ్యంగా ఆయన ఉన్నటువంటి అనుభవంతో, ఆ ఉత్తరాంధ్రతో ఆయనకు ఉన్నటువంటి అనుబంధంతో మాకు కూడా కొన్ని ప్రాజెక్టులు కూడా ఆయన మెన్షన్ చేయడం జరిగింది. ఏదైతే వంశధార ప్రాజెక్టు, అదేవిధంగా తోటపల్లి ప్రాజెక్టు, అదేవిధంగా వంశధార నాగావళి లింకు, అదేవిధంగా హీరమండలం లిఫ్టు, అదేవిధంగా మద్దువలస, అదేవిధంగా నాగావళి చంపావతి లింకు, అదేవిధంగా జం జంజావతి, అదేవిధంగా తారకరామ తీర్థసాగర్, అదేవిధంగా మహేంద్ర తన్నయ్య, ఇట్లా ఆయన ఒక తొమ్మిది పది ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఉత్తరాంధ్రకు సంబంధించి ఆయనే మెన్షన్ చేసి ఇమ్మీడియట్లీ ఈ ప్రాజెక్టులకు సంబంధించి ఎంత ఖర్చు అవుతుందో మీరు లెక్కింపు వేసుకుని, అంటే రిమైనింగ్ బ్యాలెన్స్ ఏదైతే పూర్తి చేయడానికి సంవత్సరాల తరబడి పూర్తి కాకుండా నిలిచిపోయినటువంటి ఇవేవైతే ప్రాజెక్టులు ఉన్నాయో వీటన్నిటికీ కూడా ఇమ్మీడియట్లీ ఎస్టిమేట్ చేసుకుని ఈ సంవత్సరం ఒక ఫిఫ్టీ పర్సెంట్, నెక్స్ట్ ఇయర్ ఒక ఫిఫ్టీ పర్సెంట్, టోటల్గా రెండు సంవత్సరాల్లో ఈ యొక్క ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి ఈ తొమ్మిది పది ప్రాజెక్టులు మనం పూర్తి చేసేటువంటి లక్ష్యాన్ని మీరు పెట్టుకోండి. దానికి సంబంధించినటువంటి యాక్షన్ ప్లాన్ మీరు రెడీ చేసుకుని ఉంటే వచ్చే నెలలోనే ఒకసారి ఉత్తరాంధ్రకు వచ్చి ఈ ప్రాజెక్టుల మీద పర్యవేక్షణ కూడా నేను చేస్తానని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. అందుకు అనుగుణంగా ఈ ఉత్తరాంధ్ర మీద ప్రాజెక్టుల మీద కూడా స్పెషల్ ఫోకస్ పెట్టి ఈ వచ్చే నెలలోనే ఈ యొక్క పనులన్నీ కూడా ప్రారంభించుకుని ఫస్ట్ ఇయర్ కొంత, సెకండ్ ఇయర్ కొంత, టూ ఇయర్స్లో ఇవి ఉత్తరాంధ్ర ప్రాజెక్టులు కూడా కంప్లీట్ చేసేటువంటి విధంగా యాక్షన్ ప్లాన్ కూడా తీసుకుని ముఖ్యమంత్రి గారి దగ్గరికి నెక్స్ట్ మీటింగ్కి వెళ్తామనే విషయాన్ని కూడా మీ ద్వారా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే మీ అందరికీ తెలుసు వరికపూడి శిల మన మాచర్ల అంటే అత్యంత దుర్భరమైనటువంటి, కనీసం త్రాగడానికి నీళ్లు కూడా లేనటువంటి ఏదైతే మరి మాచర్ల కాన్స్టిట్యున్సీ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆ వరికపూడి శిలకు సంబంధించి ఏదైతే ఆ అడ్డంకులు ఏవైతే అంటే ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కానీ ఫారెస్ట్ కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియరెన్స్ చేసుకుని ఇమ్మీడియట్లీ అది కూడా ఈ సంవత్సరంలో మనం ఆ వర్క్స్ని అది కూడా ప్రారంభించమని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారని చెప్పి తెలియజేసుకుంటూ, మరి వీటన్నిటికీతో పాటుగా మీ అందరికీ తెలుసు లిఫ్ట్ స్కీమ్స్ ఐడిసి ఈరోజు Andhra Pradesh రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల పాలనా పాపం ఫలితంగా మరి ఐడిసి మొత్తం పడుకున్నటువంటి పరిస్థితి.
ఎందుకంటే వెయ్యి ఎనిమిది లిఫ్ట్లు Andhra Pradesh రాష్ట్రంలో ఉంటే ప్రజెంట్ నూట అరవై ఒకటి లిఫ్ట్లు మాత్రమే పనిచేస్తూ ఉన్నాయి. ఎంత దుర్మార్గమైనటువంటి పాలన ఐదు సంవత్సరాలు అనేదానికి ఇదే ఒక ఉదాహరణ. వెయ్యి ఎనిమిది లిఫ్ట్లు ఉంటే ఈరోజు పనిచేసేది నూట అరవై ఒక్క లిఫ్ట్లే. ఐదు సంవత్సరాల్లో ఐదు రూపాయలు కూడా ఈ లిఫ్ట్లకు పెట్టకపోవడంతో మొత్తం లిఫ్ట్లన్నీ కూడా పడుకున్నటువంటి పరిస్థితి. లిఫ్ట్లన్నీ పడుకుంటే ఎంత మరి ఆయకట్టు దెబ్బతిందని చూస్తే ఈ యొక్క వెయ్యి ఎనిమిది లిఫ్ట్ల ద్వారా ఎనిమిది లక్షల నలభై ఎక నలభై వేల ఎకరాలు, అంటే ఎయిట్ పాయింట్ ఫోర్ లక్షల ఎకరాలకి సాగునీరు అందించేటువంటి లిఫ్ట్లు ఇవన్నీ కూడా వెయ్యి ఎనిమిది. జగన్మోహన్ రెడ్డి దెబ్బకు మరి యొక్క ఆరు వందల పదమూడు లిఫ్ట్లు రిపేర్లు కానీ not working కానీ, దాంతో దగ్గర దగ్గర ఈరోజు ఎనిమిది లక్షల ఎకరాలకు ఆయకట్టుకు నీరు ఇవ్వాల్సిన లిఫ్ట్లు ఈవేళ వన్ పాయింట్ వన్ లక్షలకు మాత్రమే ఈవేళ నీరు అందుతున్నటువంటి పరిస్థితిని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా సమీక్షించడం జరిగింది. అందుకే ఆయన కూడా చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. మనం ఎంతో కొత్త ఆయకట్టును తీసుకొస్తున్నాం ఎంత కష్టపడి, కానీ ఉన్న ఆయకట్టును కూడా మరి గతంలో ఆయన పాలన నష్టపోయారు. మరి ఎంచేత దీనికి కూడా ప్రయారిటీ ఇచ్చి ఏదైతే ఈ యొక్క ఈ రిపేర్స్ అంటే ఆరు వందల పదమూడు లిఫ్ట్లు ఏదైతే వర్క్ చేయనిటువంటి లిఫ్ట్లు ఏవైతే ఉన్నాయో, రిపేర్స్లు ఏవైతే ఉన్నాయో, ఈ రిపేర్స్ అండ్ not working ఏదైతే ఆరు వందల పదమూడు లిఫ్ట్లు ఏదైతే ఉన్నాయో వీటన్నిటికీ కూడా ఎస్టిమేషన్లు వేసి ఇమీడియట్లీ దాన్ని టెండర్స్ పిలిచి అవన్నీ కూడా ఈ సంవత్సరంలోనే ప్రోగ్రెస్లోకి వచ్చేలాగా చూడండి అన్నారు. అంటే దగ్గర దగ్గర ఒక రఫ్గా ఏడు వందల కోట్ల వరకు, అంటే ఈ గత ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి పెట్టకపోవడంతో ఈ లిఫ్ట్లన్నీ కూడా పాడవడంతో ఇప్పటివరకు ఒకేసారి లోడు అంటే రిపేర్స్ కానీ అదేవిధంగా ఆ not working ఏదైతే ఆ మోటార్స్ని మళ్ళీ రీప్లేస్మెంట్ చేయడానికి దగ్గర దగ్గర మన డిపార్ట్మెంట్ వారు దగ్గర దగ్గర ఏడు వందల ఇరవై వందల ఇరవై ఐదు కోట్లు రఫ్గా ఎస్టిమేషన్ చేయడం జరిగింది. ఇమీడియట్లీ అది క్లియర్ చేసుకుని టెండర్స్కి వెళ్ళండి అని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. అంటే ఈరోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చూసాం, దగ్గర దగ్గర ఎక్కడ చూసినా కూడా అప్పులే. మీ అందరికీ తెలుసు, పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఆయన నెత్తి మీద పెట్టిపోయాడు. మా ఇరిగేషన్ శాఖకు సంబంధించి పద్దెనిమిది వేల కోట్లు బిల్లులో మరి బకాయి పెట్టిపోయాడు. మరి ఆ పద్దెనిమిది వేల కోట్ల బిల్లులు బకాయిలు తీర్చాలి మేము ఒక పక్కన, రెండు ఆయన తెచ్చినటువంటి అప్పుల మీద వడ్డీలు కట్టాలి రెండు, మూడు ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ ప్రాజెక్టులు, రిజర్వాయర్లు, చెరువులు, మరి ఈ ఐడిసి లిఫ్ట్లు ఇవన్నీ మళ్ళీ పనులు చేయాలి. ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి, మనము ఇచ్చేటువంటి ఓటు నిర్మాణం వైపు పోవాలి, అంతే తప్ప మనం ఇచ్చేటువంటి ఓటు విధ్వంసం వైపు పోకూడదు. రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఇచ్చినటువంటి ఓటు విధ్వంసం వైపు పోయింది. అందుకే ఐదు సంవత్సరాలు వాళ్ళ పాలన ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకుపోయింది. దానికి పెద్దగా ఎక్కువ ఉదాహరణలు అక్కర్లే, ఈ ఐడీసీ ఒక ఉదాహరణ.
ఐదు సంవత్సరాలు వాళ్ళకి అధికారం ఇచ్చినటువంటి పాపానికి వెయ్యి ఎనిమిది లిఫ్ట్లు ఉంటే నూట అరవై ఒక్క లిఫ్ట్లు ఈరోజు పనిచేస్తున్నాయంటే వాళ్ళు ఎంత పాపం మనకి ఇవాళ శాపంగా మారినటువంటి పరిస్థితి. ఈవేళ మళ్ళీ ఆ లిఫ్ట్లు బాగు చేసుకోవడానికి, వాటిని మళ్ళీ రీప్లేస్మెంట్ చేసుకోవడానికి ఏడు వందల పాతి కోట్లు ఈరోజు అవసరం అవుతుందని అంటే ఎంత భారం పడుతుంది ఇవాళ ఈ ప్రభుత్వానికి. అంటే అది కూడా ఎటువంటి పరిస్థితుల్లో పద్నాలుగు వేల కోట్లు అప్పు ఈ రాష్ట్రం నెత్తి మీద పెట్టినటువంటి పరిస్థితుల్లో, పద్దెనిమిది వేల కోట్లు ఇరిగేషన్ బకాయిలు మా నెత్తి మీద పెట్టినటువంటి పరిస్థితుల్లో కూడా ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాము అని అంటే పనిచేయడానికి కంచులో గొప్ప ఈవేళ పరిపాలన దక్షత ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండడం, ఆయనకు అండగా Pawan Kalyan గారు, వీళ్ళిద్దరికీ తోడుగా Narendra Modi గారు ఉండడం వల్ల ఇటువంటి క్లిష్టమైనటువంటి కాలంలో కూడా ఆర్థికమైనటువంటి పరిస్థితి ఇంత దుర్భరంగా ఉన్నటువంటి స్థితిలో కూడా ఇంత కార్యక్రమాలు మన డిపార్ట్మెంట్ తీసుకుంటున్నామని అంటే మరి వారి పరిపాలన దక్షత అనే విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తూ, అందుచేతే ఈ యొక్క ఏదైతే రివ్యూలో మరి వాళ్ళు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాలు ఏవైతే ఉన్నాయో, డైరెక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ఆచరణలో పెట్టేటువంటి విధంగా మరి వీటినన్నింటినీ మరి తీసుకుని ఆయన యొక్క ఆశయం, ఆయన లక్ష్యం ఏదైతే ప్రతి నీటి బుట్టిని కూడా ఒడిసిపెట్టి ఆఖరి ఎకరం వరకు తీసుకెళ్ళాలి, ఒక సంవత్సరం వర్షాలు బాగా రాలా రాకపోయినా కూడా కరువు అనేది రాష్ట్రంలో ఉండకూడదు అనేటువంటి ఆయన ఆలోచన, వాటర్ మేనేజ్, వాటర్ సెక్యూరిటీ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా పనిచేస్తామని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం.